గ్రామీణ పేదల కడుపు కొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం పూనుకుందని, అందులో భాగంగానే ఉపాధి హామీ పథకంలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టిందని సిపిఐ నాయకుడు నాగేంద్ర అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిషత్ కార్యాలయం నందు సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనంతరం MPDOకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర మాట్లాడుతూ దేశంలో నిరుపేదల వలసలను, ఆకలి బాధలను, ఆత్మహత్యలను నివారించుటకు 2006లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పార్లమెంటులో ఆమోదించబడిందన్నారు. ఈ చట్టంలో ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరిదిద్దుకోవడానికి బదులు ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ చట్టానికి మహాత్మా గాంధీ పేరు తొలగించి వికసిత్ భారత్ జీ రామ్జీ అనే పేరును పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు.
రామ్జీ పేరును రద్దు చేయాలి. ఉపాధి హామీ చట్టానికి విబిజీ రామ్జీ పేరును
కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రజానీకం యొక్క గొంతు నొక్కేటువంటి విధంగా ఈ రోజున పోరాడి సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి దిశగా వికసిత భారత్ జీ రామ్జీ అనేటువంటి పేరుతో చట్టంగా ఉన్నటువంటి దాన్ని పథకంగా మార్పు చేస్తూ, అంటే పేద ప్రజలకు హక్కుగా ఉండేటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ప్రభుత్వాల యొక్క దయలాగా మార్చేసి గ్రామీణ ప్రజల కడుపు కొట్టేటువంటి విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తా ఉంది. నిన్న చదివినటువంటి బడ్జెట్ లో కూడాను గ్రామీణ హామీ పథకానికి నామమాత్రంగా నిధులు విడుదల చేయడమే ఈ చట్టాన్ని ఎంతగా నిర్వీర్యం చేస్తున్నారనేటువంటి విషయం తేటతెల్లమవుతుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రజల హక్కుగా ఉండేటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయకుండా, దాంట్లో ఎటువంటి పేరు మార్పు చేయకుండా చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా, భారత కమ్యూనిస్టు పార్టీగా దేశవ్యాప్తంగా అన్ని MPDO కార్యాలయాల ముందు నిరసన తెలియజేసి ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ సూళ్లూరుపేటలో కూడా మేము MPDO గారికి వినతి పత్రం అందజేశాం. ప్రభుత్వం ఇకనైనా గ్రామీణ ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి వీడి గ్రామీణ ప్రజలకు మేలు చేకూర్చడం ద్వారానే వికసిత భారత్ అవుతుంది తప్ప కార్పొరేట్లకు ఉడికించేసేటువంటి ప్రభుత్వాల ద్వారా వికసిత భారత్ రాదనేటువంటిది గుర్తుంచుకోవాలని చెప్పేసి, అలా కాని పక్షంలో ఇదే రకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కొనసాగిస్తే భారత కమ్యూనిస్టు పార్టీగా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఏమాత్రం వెనకాడకుండా మీ మెడలు వంచేటువంటి విధంగా పోరాటాలు చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, జేఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.